హాయ్ అండి, నా పేరు సరిత. ఈ సెలబ్రేషన్ ఏంటి అంటే కార్తీక పౌర్ణమి అండి. సో నేను ముగ్గు వేద్దామని డిసైడ్ అయ్యాను కాబట్టి బంతిపూలు తీసుకొచ్చాను. అదేవిధంగా దీంట్లో కొంచెం గ్రీన్ కలర్ యాడ్ చేస్తే బాగుంటుందని లీవ్స్ కూడా తీసుకున్నాను. సో ఈ లీవ్స్ ఎక్కడ తీసుకున్నానంటే నేను ఆ రోజు బయటికి వెళ్ళాను. సో బయటికి వెళ్తే లీవ్స్ తీసుకున్నాను. అదేవిధంగా మిడిల్లో వైట్ అండ్ పింక్ ఉంది కదా, అదేంటో అనుకోకండి. నేను రోడ్ పక్కన వస్తుంటే కాగితం పూల చెట్టు, ఇది నేనైతే చిన్నప్పుడు కాగితం పూల చెట్టు అని పిలిచేవాళ్ళం. అక్కడ అది తీసేసుకున్నా వేస్తే బాగుంటుందని. సో నేను మా సార్కి మధ్యలో ఇస్తే నాకు తెలియకుండా పిక్స్ తీశాడు, బాగుందని చెప్పేసి అప్లోడ్ చేసేసాను. అదేవిధంగా నేను ముగ్గు ఈ విధంగా రెడీ చేశాను, పూలు అండ్ లీవ్స్ అవి యూజ్ చేసి. అదే సో నేను వేస్తున్న మూమెంటంలో మా సార్ వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు తను స్వయంగా రెడీ చేశాడు. రెడీ చేయమని చెప్పినాను. ఎవ్రీ ఇయర్ అయితే నేను చేస్తాను. సో ఇప్పుడైతే మా సారే చేసిండు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఎందుకంటే సో అబ్బాయిలు చేయడం చాలా రేర్ కదా ఆ విధంగా. అదేవిధంగా నేను ముగ్గులో ఉన్న మూడు వందల అరవై ఐదు ఒత్తులు యాక్చువల్లీ ఇద్దరు కలిసి వెలిగించాము, కానీ ఇద్దరికి సపరేట్ సపరేట్గా మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు రెడీ చేసుకున్నాం అనమాట. తులసిమాత దగ్గర మా హస్బెండ్ వెలిగించాడు, ముగ్గులో నేను వెలిగించాను. ఫైనల్గా ఈ విధంగా ముగ్గు వేసామండి. అండ్ అదేవిధంగా బయటికి వెళ్ళామన్నాను కదా, సో అక్కడ వస్తూ ఉంటే ఉసిరి చెట్టు దగ్గర కూడా వెళ్ళాము. ఉసిరికాయలు కూడా తీసుకొచ్చాను. ఉసిరి ఉసిరికాయల పైన కూడా నేను వత్తులు వేసి వెలిగించాను. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ చెట్టు కింద దీపాలు వెలిగించడం కూడా చాలా మంచిదండి. నేనైతే పెళ్ళైన కొత్తలో ఫస్ట్ ఇయర్లో ఆ విధంగానే నేను ఎక్కడంటే బుగ్గ అని అక్కడ నేను వెలిగించాను అనమాట, ఉసిరి చెట్టు కిందనే. సో ఇక్కడనైతే ఇంటి దగ్గరనే పెట్టుకున్నాను నేను. చాలా హ్యాపీగా కంప్లీట్ చేసుకున్నాను ఆ రోజును. చాలా చాలా హ్యాపీ.